Hi friends, welcome to Koilkar T V official. మనం ముందుగా srinagar నుంచి hyderabad బై air ఏ విధంగా వెళ్ళాలో వాటి గురించి తెలుసుకుందాం. ఆలోపు ఎయిర్ ఎయిర్పోర్ట్కు వెళ్ళే లోపు మనం srinagar యొక్క ప్రాముఖ్యత గురించి, ఇక్కడి ఆచార సాంప్రదాయాలు, సంస్కృతి గురించి మనం ముందుగా తెలుసుకుందాం. srinagar భారత కేంద్ర పాలిత ప్రాంతానికి చెందిన jammu kashmir రాష్ట్రంలోని పెద్ద నగరం. jammu kashmir రాష్ట్రానికి ఇది వేసవి రాజధాని. ఇది జీలం నది, సింధు ఉపనది ఒడ్డున ఉన్న కాశ్మీర్ లోయలో దాల్ అంచార్ సరస్సులలో ఉంది. ఈ నగరం ఉద్యానవనాలు, మంచు తుంపరులతో సహజ వాతావరణం కలిగి ఉంటుంది. srinagar ఇంటి ఆకారంతో ఉన్న బోట్లకు, పడవలు పేరొందింది. కాశ్మీర్ శాలువాలకు, ఇతర సాంప్రదాయ హస్తకళలకు, ఎండిన పండ్లకు పేరు పొందింది. ఇది భారతదేశం ఉత్తరాన పది లక్షలకు పైగా జనాభా కలిగి ఉన్న నగరం. కల్హానా, రాజతరంగిణి వంటి పురాతన గ్రంథాలు ప్రకారం శ్రీనగర అనే సంస్కృత పేరును పండితులు దీనిని విలక్షణంగా రెండు విధాలుగా అన్వయించారు. ఒకటి సూర్య నగర్ అంటే సూర్య నగరం, మరొకటి శ్రీ నగరం హిందూ సంపద దేవత అంటే లక్ష్మి నగరం అని అర్థం. ప్రాచీన కాలంలో srinagar నుండి పది కిలోమీటర్ల దూరంలో ఉన్న బుర్జాహం పురావస్తు ప్రదేశం పురాతన శిలాయుగం, నవీన శిలాయుగం సంస్కృతుల ఉనికిని వెల్లడించింది. పన్నెండవ శతాబ్దపు కల్హానా వచనం రాజతరంగిణి ప్రకారం ప్రవారసేన అనే రాజు ప్రవారపుర అనే కొత్త రాజధానిని స్థాపించాడు. దీనిని ప్రవారేసేన పుర అని కూడా పిలుస్తారు. స్థలకృతి వివరాల ఆధారంగా ప్రవారపుర ఆధునిక నగరం శ్రీనగరులుగా కనిపిస్తుంది. అరెల్ స్టెయిన్ ఆరవ శతాబ్దానికి చెందిన రాజు అశోక గునండియా అనే రాజు ఇంతకు ముందు శ్రీనగరి అనే పట్టణాన్ని స్థాపించాడని కల్హానా పేర్కొన్నాడు. కల్హానా ఈ పట్టణాన్ని అతిశయోక్తిగా చెప్పిన పదాలుగా వివరిస్తుంది. భారతదేశం ఆంగ్లేయుల నుండి స్వతంత్రం పొందిన తరువాత పూంచ్ నగరం చుట్టూ ఉన్న గ్రామస్తులు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేడున మహారాజా హరిసింగ్ పాలనపై సాయుధ నిరసనను ప్రారంభించారు. పూంచ్ తిరుగుబాటు దృష్ట్యా పాకిస్తాన్లోని ఖైబర్ పఖ్తున్ఖ్వా పర్వత ప్రాంతానికి చెందిన మొహసూద్, అఫ్రిడీస్ వంటి కొన్ని పస్తాన్ తెగలు పాకిస్తాన్ ప్రభుత్వ మద్దతుతో కాశ్మీర్ లోయలోకి ప్రవేశించి పంతొమ్మిది వందల నలభై ఏడు అక్టోబర్ ఇరవై రెండున శ్రీనగర్ని స్వాధీనం చేసుకున్నాడు.
పాకిస్తాన్ మద్దతు గల గిరిజనులు srinagar శివార్లకు చేరుకోవడంతో తన స్వంత స్వతంత్ర రాజ్యాన్ని దక్కించుకోవాలనే ఆశతో భారతదేశానికి లేదా పాకిస్తాన్కు అంగీకరించడానికి నిరాకరించిన మహారాజా పంతొమ్మిది వందల నలభై ఏడు అక్టోబర్ ఇరవై ఆరున srinagarకు విమానంలో పంపించింది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో srinagar భారత పాలనకు వ్యతిరేకంగా తిరుగుబాటుకు కేంద్రంగా మారింది. ఈ ప్రాంతం తరచుగా ఆకస్మిక నిరసనలు, సమ్మెలతో స్థానిక పరిభాషలో బంద్, వేర్పాటువాద కార్యకలాపాల అత్యంత రాజకీయం చేయబడే కేంద్రంగా కొనసాగింది. పంతొమ్మిది వందల తొంభై జనవరి పంతొమ్మిదిన భారత దళాలచే యాభై మంది నిరాయుధ నిరసనకారులను గవకడల్ ఊచకోత, బాంబు పేలుళ్ళు, తుపాకుల కాల్పులకు, కర్ఫ్యూలకు కారణమైంది. పంతొమ్మిది వందల తొంభై వసంత ఋతువులో జరిగిన మరిన్ని ఊచకోతలలో యాభై ఒకటి మంది నిరాయుధ నిరసనకారులను జాకురాలో భారత భద్రతా దళాలు చంపాయని ఆరోపించారు. టెంగుపోరా srinagarలో భారతీయ వ్యతిరేక భావాలను పెంచింది. పర్యవసానంగా నగరం అంతటా బంకర్లు, తనిఖీ కేంద్రాలు కనిపిస్తాయి. అయితే గత కొన్నేళ్లుగా ఉగ్రవాదం తగ్గినందున వాటి సంఖ్య తగ్గింది. ఏదేమైనా భారత పాలనకు వ్యతిరేకంగా తరచుగా నిరసనలు జరుగుతున్నాయి. రెండు వేల ఎనిమిది ఆగస్టు ఇరవై రెండున జరిగిన ర్యాలీలో srinagarలో భారత పాలనకు వ్యతిరేకంగా లక్షలాది మంది కాశ్మీరీ పౌరులు నిరసన వ్యక్తం చేశారు. రెండు వేల పదిలో మాత్రమే నూట ఇరవై మంది నిరసనకారులు, వీరిలో చాలామంది రాతితో కొట్టేవారిని, కాల్చేవారని పోలీసులు, సిఆర్పిఎఫ్ దళాలు హతమార్చారని. రెండు వేల పదమూడు ఫిబ్రవరిలో అఫ్జల్ గురువును ఉరితీసిన తర్వాత పెద్ద ఎత్తున నిరసనలు జరిగాయి. రెండు వేల పదహారులో మిలిటెంట్ నాయకుడు బుర్హాన్ వానీ మరణం తర్వాత లోయలో పెద్ద ఎత్తున నిరసనలు జరిగాయి. రెండు వేల పదహారు కాశ్మీర్ అశాంతితో అశాంతిలో భారత సైన్యం, సిఆర్పిఎఫ్ దళాలు, పోలీసులు సుమారు ఎనభై ఏడు మంది నిరసనకారులు చనిపోయారు. పంతొమ్మిది వందల ఎనభైల మధ్య నుండి మొదలై వారి అంతిమ బహిష్కరణకు దారితీసిన మైనారిటీలపై, ముఖ్యంగా హిందూ కాశ్మీరీ పండిట్లపై హింసను పెంచింది. పండితులు వారి ఇండ్లను వదిలిపోవాలని లేదా చనిపోవాలని హెచ్చరించే గోడ పత్రాలు పండితుల ఇండ్ల గోడలకు అతికించారు. దేవాలయాలు, ఇండ్లను ధ్వంసం చేశారు. కానీ చాలా తక్కువ మంది పండితులు ఇప్పటికీ నగరంలోనే ఉన్నారు. రెండు వేల పదిహేనులో srinagarలో స్థానిక కాశ్మీరీ పండితుల నుండి పాకిస్తాన్ పాలనలో ఉన్న కాశ్మీర్లోని ఆలయ సామర్థ్యానికి సంబంధించిన వారి దేవాలయాలు, అధికారిక హోదా లాంటి కోరికలు ప్రభుత్వం దృష్టికి వ్యక్తపరిచేందుకు నిరసనలు జరిపారు. రెండు వేల పంతొమ్మిది ఆగస్టులో jammu kashmir ప్రత్యేక హోదాను రద్దు చేసి రాష్ట్రాన్ని కేంద్రపాలిత ప్రాంతంగా కేంద్రపాలిత భూభాగంగా మార్చారు. తర్వాత srinagar తో సహా కాశ్మీర్లో నిర్బంధం విధించబడింది. ఈ నిర్బంధం ఒక సంవత్సరానికి పైగా కొనసాగుతుంది. ఈ నిర్బంధ సమయంలో ఇద్దరు మాజీ ముఖ్యమంత్రులతో సహా వేలాది మందిని అరెస్ట్ చేశారు. ఈ నగరం కాశ్మీర్లోని వ్యాత్ అని పిలువబడే ప్రదేశంలో జీలం నదికి ఇరువైపులా ఉంది. ఈ నది నగరం గుండా వెళుతూ లో లోయ గుండా తిరుగుతుంది. పులార్ సరస్సులో ముందుకు సాగుతుంది. నగరం రెండు భాగాలు భాగాలను కలుపుతూ తొమ్మిది ముఖ్యమైన పాత వంతెనలను దాటుతుంది. నగరంలో చుట్టుపక్కల అనేక సరస్సులు, చిత్తడి నేలలు ఉన్నాయి. వీటిలో దాల్, నిజిన్, అంచార్, కుషార్ సార్, గీల్ సార్, హోకార్ సార్ ఉన్నాయి. అవి ఇప్పుడు మనం ఎయిర్పోర్ట్కి చాలా దగ్గరలోకి వచ్చేసాం. ఇంకా కొద్దిగా ముందుకు వెళ్తే ఎయిర్పోర్ట్ వచ్చేసింది. ఇక మా వాడు చూడు ఎలా హాయ్ చెప్తున్నాడో, వాడు భలే ఎంజాయ్ చేస్తున్నాడు. ఇంకా కొద్దిగా ముందుకు వెళ్ళేసరికి మనకి srinagar వచ్చేస్తుంది, srinagar air port వచ్చేస్తుంది. ఆలోపు మనం కొద్దిగా హోకార్ సార్ srinagar సమీపంలో ఉన్న ఒక చిత్తడి నేల. శీతాకాలంలో సైబీరియా ఇతర ప్రాంతాల నుండి వేలాది వలస పక్షులు పక్షులు హోకార్ సరస్సు వస్తాయి. వచ్చేసిందండి. అక్కడ ఫ్లాగ్ కనిపిస్తుందండి, నేషనల్ ఫ్లాగ్. జై హింద్, జై భారత్. మనం ఎయిర్పోర్ట్కు సమీపంలో ఉన్నాం, ఎయిర్పోర్ట్కి వచ్చేస్తున్నాం. ఇదేనండి ఇప్పుడు మనం చూస్తున్నాం, ఇది srinagar International airport అండి. ఇక్కడ నుంచెల్లే మనం hyderabad కానీ ఢిల్లీ కానీ ఎక్కడైనా మనం ఇక్కడ నుంచి వెళ్ళి వెళ్ళవచ్చు. ఇది చూడండి మన నేషనల్ ఫ్లాగ్ ఏ విధంగా కనిపిస్తుందో. సెల్యూట్, జై హింద్. ఇప్పుడు మనం ఎయిర్పోర్ట్లోకి వెళ్ళబోతున్నాం. ఈ విధంగా చూడండి ఎయిర్పోర్ట్లోకి వచ్చేసాము. బోర్డింగ్ పాస్ అయి తీసుకోవడానికి అయిపోయింది. అయిపోగానే మనం ఈ విధంగా వెళ్తున్నాం. చూడండి మావాడు ఏ విధంగా వస్తున్నాడో. ఫ్లైట్కి వెళ్ళాలి కదా, ఓకే ముందుకు వెళ్తున్నాం. ఇక్కడ చాలా మనకు చూడడానికి, షాపింగ్ చేసుకోవడానికి చాలా ఉంటాయి ఎయిర్పోర్ట్లో. కాకపోతే ఏంటంటే ఇక్కడ చాలా కాస్ట్లీ ఉంటాయండి, చాలా రేట్లు చాలా ఎక్కువగా ఉంటాయి. మనం బయట ఒక సమోసా కొనుక్కుంటే ట్వంటీ రూపీస్ ఉంటే ఇక్కడ వన్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది దాదాపు.
ఎందుకంటే ఎయిర్పోర్ట్లో చాలా రేట్లు చాలా ఎక్కువగా ఉంటాయి. మావాడు ఏదో తీసుకున్నాడు. అమ్మో వీడేంది ఇలా తీసుకొస్తున్నాడు, రే మళ్ళీ అక్కడ పెట్టేసారా, వద్దురా చాలా రేట్ ఉంటుంది అది. వాళ్ళ మమ్మీ తీసుకుంది, మళ్ళీ అక్కడ రిటర్న్ వాళ్ళ ఎక్కడి నుంచి తీసుకొచ్చి అక్కడ పెట్టడానికి. ఓకే, ఈ విధంగా ఇది మొత్తం ఎయిర్పోర్టు లోపల లోపల ఈ విధంగా ఉంటుంది. ఎవరైతే చూడలేదో వాళ్ళు ఈ విధంగా ఈ చూడడం ద్వారా ఏంటంటే చూడండి ఈ విధంగా మావాడు పాలు తాగుతున్నాడు కూర్చొని ఎయిర్పోర్ట్లో. నాకు తెలిసి ఫ్లైట్ వన్ అవర్ లేట్ అనుకుంటా. కొద్దిగా వాతావరణం క్లైమేట్ అనుకూలంగా ఉండాలి కదా, అప్పుడప్పుడు ఈ విధంగా ఎయిర్పోర్ట్లో వీడు ఫ్లైట్ లేట్ అవ్వడంతో ఏ విధంగా తిరుగుతున్నాడు, అటు ఇటు ఎంజాయ్ చేస్తున్నాడు. ఒక్క చోట కూర్చోకుండా అటు ఇటు తిరగడమే. ఒక వన్ అవర్ లేట్ కదా ఫ్లైట్ కాబట్టి అది ఓకే. ఫ్లైట్ వచ్చేసాం, ఫ్లైట్ లోపలికి ఎక్కాము. మా మూడు సీట్లు ఇక్కడ. ఓకే, కూర్చున్నాం. అందరు వస్తున్నారు, ప్యాసింజర్స్ అంతా వస్తున్నారు ఫ్లైట్లోకి. మరో త్రీ అవర్స్లో hyderabad చేరుకుంటాం అనమాట. ఫ్లైట్ టేకాఫ్ అయిన తర్వాత ఈ విధంగా ఫ్లైట్లో ఈ విధంగా చాలా థ్రిల్గా ఉంటుందండి, చాలా ఎంజాయ్గా ఉంటుంది. మాకైతే చాలా ఇది మా వాడితో అయితే ఇది ఫోర్త్ టైం అనుకుంటా. కానీ భలే ఎంజాయ్ ఎంజాయ్గా ఉంటుందండి. ఎవరైతే ఫ్లైట్ journey ఈ విధంగా చేయలేదో వాళ్ళకి చాలా బాగుంటుంది. ఫ్లైట్ టేకాఫ్ అవడానికి రెడీగా ఉన్నది. చూడండి ఏ విధంగా మూవ్ అవుతుందో. ఈ విధంగా ఫ్లైట్ journey అనేది ఈ విధంగా ఉంటుంది. ఒక త్రీ అవర్స్లో మనము hyderabad చేరుకోవచ్చు. ఎందుకంటే నేను మీకు srinagar యొక్క ప్రాముఖ్యత గురించి చెప్పడానికి కారణం కూడా ఏంటంటే, ఎయిర్పోర్ట్కి వచ్చేలోపు కొద్దిగా మనం ఇలాంటి విషయాల గురించి కొద్దిగా తెలుసుకుంటే మనకు కూడా కొద్దిగా తెలుస్తుంది. ఏదైనా ఒక ప్రాంతానికి వెళ్ళాలంటే ముందుగా ఆ ప్రాంతం గురించి మనం తెలుసుకోవాలి. ఆ ప్రాంతం గురించి గై గైడెన్స్ కానీ సరైన అవగాహన అనేది మనకు ఖచ్చితంగా ఉండాలన్నమాట. లే సరైన అవగాహన లేకపోతే కూడా మనకు కష్టం అండి. అందు గురించే నేను ఎయిర్పోర్ట్కి వెళ్ళేలోపు కొద్దిగా srinagar యొక్క ప్రాముఖ్యత గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలనే ఉద్దేశంతో ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈ విధంగా ఫ్లైట్లో మనకి సేఫ్టీ గురించి మనకి ఈ విధంగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. వీళ్ళు వాళ్ళు మనకి ఏ విధంగా ఉండాలి ఎమర్జెన్సీ టైంలో, ఏ విధంగా ఆక్సిజన్ ప్రాబ్లం కానీ ఏదైనా అయినా ఏ విధంగా ఉండాలని మనకు వాటి గురించి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు ఎయిర్ హోస్టర్స్ అంటారు వాళ్ళని. ఈ విధంగా ఇది చూడండి, మేము ఇంటి దగ్గర నుంచి బిర్యానీ తెచ్చుకున్నాము. ఈ విధంగా ఫ్లైట్లోనే అంటే అక్కడ తీసుకుంటే ఏంటంటే చాలా కాస్ట్లీ ఉంటుందండి, చాలా రేట్ ఎక్కువ ఉంటుందని ఉద్దేశంతో మేము ఏం చేసామంటే బై ఛాన్స్ అని అక్కడ నుంచి తీసుకొచ్చుకున్నాము. ఓకే, hyderabadలో దిగేసాము. hyderabad ఎయిర్పోర్ట్లో. ఇది hyderabad airport అండి. మొత్తం మీద srinagar నుంచి hyderabadకు చేరుకున్నాం అన్నమాట. ఈ విధంగా చూడండి, ఏదో మా వాడు చూడండి అక్కడ నడుచుకుంటూ వెళ్దామంటే అక్కడ నుంచి కాదు దీనిలో వెళ్దాం అన్నాడు. అందుగురించి వాడు దీంట్లోకి వచ్చాడు. ఈ విధంగా భలే ఎంజాయ్ చేసామండి మంచిగా. మా వాడైతే ఫుల్ ఎంజాయ్ చేశాడు మొత్తం మీద. ఈ నైట్ journey కాబట్టి మాకు కొద్దిగా అంత ప్రాబ్లం ఏం లేదు. డే journey కూడా ఎంత ఏం ప్రాబ్లం ఏమి ఉండదు, ఎందుకంటే ఫ్లైట్ journey కాబట్టి. మొత్తం మీద ఈ విధంగా చూడండి, మళ్ళీ కిందికి లగేజ్ మళ్ళీ కలెక్ట్ చేసుకోవాలి కదా, అందుకోసం మళ్ళీ లగేజ్ కలెక్ట్ చేసుకోవడానికి ఈ విధంగా మేము ఇది మొత్తము అంతా hyderabad Rajiv Gandhi International airport అనమాట. ఇది ఎయిర్పోర్ట్లో మాది వచ్చేసి త్రీ, మా లగేజ్ వచ్చేసి త్రీ డీలో ఉందనుకుంటా. అక్కడికి వెళ్తున్నాము. చుట్టూ ఓకే ఓకే త్రీ డీలోనే ఉంది. మాది లగేజ్ ఎక్కువగా ఉంది కాబట్టి ఎందుకు తీసుకెళ్ళాలి, అక్కడ ట్రోలీ ఉంటుంది, అది తీసుకెళ్ళడానికి వెళ్తున్నాము. స్టాండ్ ఓకే తీసుకున్నాము. మావాడు తీయనివ్వట్లేదు. వాడు వాడు నాకంటే ముందు వాడే దాన్ని తోస్తున్నాడు. Okay, no problem. చూడండి ఈ విధంగా మనము మన లగేజ్ ఎక్కడైతే మనం అక్కడ srinagarలో చేసాం కదండి, అది మనం ఇక్కడే కలెక్ట్ చేసుకుంటాం అనమాట. ఇక్కడికి మన లగేజ్ వస్తుంది. చూడండి వాడు నాకంటే ముందే వాడు ఎలా చేస్తున్నాడు, వాడే దాంతో ఒక రేంజ్లో ఆడుకుంటున్నాడు, మొత్తం ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు వాడు. ఇక్కడ ఈ లగేజ్ ఇక్కడ వస్తుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత మేము కలెక్ట్ చేసుకుంటాం అనమాట. ఈ లగేజ్ కలెక్ట్ చేసుకొని మళ్ళీ దాంట్లో నుంచి బయటకు వెళ్ళడం జరుగుతుంది. వాడు ఎలా ఎంజాయ్ చేస్తున్నాడు. వచ్చేసామండి బయటకు, మొత్తం మీద air port బయటకు వచ్చేసాము. మేము కార్ క్యాబ్ బుక్ చేసుకుని ఉంటుంది, క్యాబ్ కోసం వెయిట్ చేస్తున్నాము. ఒక టూ మినిట్స్లో క్యాబ్ వస్తుంది అన్నాడు. అలాపు మావాడు అక్కడ కూడా వాడు ఒక చోట ఉండకుండా అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. చూడు ఎలా అంటున్నాడు. క్యాబ్ కోసం వెయిట్ చేస్తున్నాము. ఓకే, మొత్తం మీద క్యాబ్ కూడా ఎక్కేసాము. ఓకే, ఇది hyderabad సరౌండింగ్ air port బయట కారులో వెళ్తుంటే సరదాగా ఇలా వీడియో తీయడం జరిగింది. ఇది అండి మొత్తం మీద మేము srinagar నుంచి hyderabadకి ఈ విధంగా trip, బై air trip అనేది ఈ విధంగా ఉంటుంది. ఇది చూడండి, hyderabad కూడా క్లైమేట్ చాలా బాగుంటుందండి. చుట్టుపక్కల మన మొత్తం గ్రీనరీగా చాలా సూపర్గా చాలా బాగుంటుంది. ఇది అండి మొత్తం మీద ఇది srinagar to hyderabad యొక్క journey, flight journey. Please దయచేసి సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. Thank you for watching.